ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకుండా అడ్డుకునే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ దువ్వూరులో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మైదుకూరు మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని సంతకాల సేకరణ నిర్వహించారు. దువ్వూరులో కోటి సంతకాల సేకరణ నిర్వహించిన సందర్భంగా రఘురామిరెడ్డి మాట్లాడుతూ, భవిష్యత్తులో వైద్య సేవలు ప్రభుత్వమే నిర్వహించే ప్రజలకు మెరుగైన సేవలు అందించవచ్చని ఈ సందర్భంగా.
దా.
సార్, చూడండి సార్.
ఉందిలే రాజు. రోజర్లో చేస్తున్నా. నువ్వు ఆగు, నువ్వు ఊత వేసి ముందుకు పోతే లేదా మళ్ళా.
ఇక్కడ దాదాపు కోటి సంతకాలు అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా మినిమం 60,000 మందితో సంతకాలు చేపించి ఈ రకంగా ఫార్మేట్ ప్రతి ఒక్కరికి ఒక ఫార్మేట్ ఇచ్చేసి దీంట్లో సంతకము, వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నంబరు, వాళ్ళ ఊరు ఇవన్నీ కూడా ఇది పొందుపరిచి మనం రాసి పంపుతున్నారు. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మరి మా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి ఇచ్చేసి ఈ యొక్క ప్రయత్నాన్ని ఆపేసేయమని చెప్పేసి ఇది చేస్తున్నారు. మరి ఈరోజు మనం చూస్తున్నాం ఎంత ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు దీనికి మహా ఇదేంటంటే ఈరోజు అమరావతిలో ఇప్పటికే దాదాపు 60,000 కోట్ల రూపాయలు టెండర్లు అయిపోయినాయి. అక్కడ ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, లేకపోతే వరద వచ్చి నీళ్లు తీసేసేవారు కానీ తప్పక అభివృద్ధి అనేది అక్కడ ఏం లేదు. కేవలం ఉన్న డబ్బంతా 60,000 కోట్ల రూపాయలు టెండర్లు అయిపోయినాయి. నీకు 2,000 కోట్లు పెడితే ఇవన్నీ కూడా పూర్తి అవుతాయి. 60,000 కోట్లు, 2,000 కోట్లు ఎంత? ఇవన్నీ పూర్తి అయ్యి, ఇవన్నీ హాస్పిటల్ కానీ కాలేజ్ పూర్తి అయ్యి, మరి విద్య కానీ వైద్యాన్ని ప్రజలకు అందుబాటులో తేవాలా అనేటువంటి తలంపు నీరు కట్టే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం లేదు. ఎంత అన్యాయమైనటువంటి పరిపాలన జరుగుతుంది మనకు.
రైతుల గురించి పట్టించుకుంటున్నాం లేదు. మేము మొన్న చూసి వచ్చాం. ఉల్లి రైతులు ఉన్నారు ఈరోజు, టమోటా రైతులు ఉన్నారు, చీనీ రైతులు ఉన్నారు, అరటి కూడా పడిపోయింది. ఏ ఒక్క రైతు సుఖంగా లేడు. రైతులు నట్టేట ముంచుతుంది ప్రభుత్వం. సామాన్య ప్రజలకు ఎవరు లేదు. దాదాపు ఈ 16 మాసాల్లో అక్కడ తయారైనటువంటి మద్యాన్ని అమ్మితే 5-6 వేల కోట్ల రూపాయలు ఇప్పటికే బిజినెస్ అయింది. అంటే ఆ డబ్బు ఎవరికి పోయింది? ఒక క్వార్టర్ తయారయ్యేదానికి కేవలం 15 రూపాయలు అయితే సరి తయారవుతుంది. దాని కాస్ట్, ఒరిజినల్ కాస్ట్ ఒక క్వార్టర్. కానీ బయట అమ్మేది 100, 150 రూపాయలు బయట. అంటే ఒక్క బాటిల్ మీద, ఒక క్వార్టర్ బాటిల్ మీద 100 రూపాయలు ఎవరి జోబులో పోతుంది అది? తెలుగుదేశం నాయకులు జోబులో. కేవలం ఒక మీడియా ఉందని అడ్డం పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు తప్పక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఏదో విధంగా డైవర్ట్ చేయాలా, ఆ ఇష్యూ మర్చిపోవాలా అని చెప్పి చేస్తున్నారు తప్ప ఏది ఏమైనా కానీ ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి. ప్రజల్లో విపరీతమైన తిరుగుబాటు వస్తుంది. ఇంకా కొద్ది రోజుల్లో ప్రజలు వెనక్కి తిరుగుకొని ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా దాడి కూడా చేయడానికి ప్రజలు సిద్ధంగా తయారవుతున్నారు. ఎందుకంటే ఇన్ని వ్యతిరేక అక్రమ కార్యక్రమాలు జరుగుతాయి, ఎవరు ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు. మరి ఏదేమైనా కానీ మా మెయిన్ ఇంట్రెస్ట్ ఒకటి, ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రతి ఒక్క పేదవాడు కూడా డాక్టర్ కావాలా, ప్రతి ఒక్క రోగి కూడా ఫ్రీగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోవాలా, ఆ యొక్క ఆలోచనలతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ప్రారంభించారు. అవన్నీ కూడా 100కి 100% పూర్తి చేసి ఈ 3 సంవత్సరాలు ఎన్ని అడ్డంకులు తయారైనా కానీ కూడా మళ్ళీ ప్రభుత్వం వచ్చేది గ్యారంటీ. ఇవన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ టేక్ ఓవర్ చేసుకుని 100కి 100 పాళ్ళు.